శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీ పిల్లలకి చెడు అలవాట్లు ఎక్కువగా ఉన్నాయా? చెడు మార్గంలో వెళుతున్నారా? చెడ్డ స్నేహాల వల్ల ఇబ్బందులు పడుతున్నారా? మీ పిల్లలు chedu alavatlu, చెడ్డ మార్గము, చెడు స్నేహాలు, చెడ్డ పనులు వీటన్నిటి నుంచి బయటపడాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పిల్లలు చెడు మార్గంలో వెళ్లకుండా ఉండాలంటే వాళ్ళ మెడలో తులసి మాలికను ధరింపజేయాలి. జపమాలికలలో తులసి మాలికకు చాలా శక్తి ఉంటుంది. తులసి మాలిక మెడలో ఉన్న పిల్లలు సాధ్యమైనంత వరకు చెడు వరకు వెళ్ళరు. అలాగే రుద్రాక్షలు కూడా కొంతమంది ధరిస్తారు, రుద్రాక్ష మాలిక ధారణ చేస్తారు. అయితే ఆ రుద్రాక్ష మాలికకు పంచలోహాలతో చుట్టూ చుట్టించి మీ పిల్లల మెడలో వేయండి. పంచలోహాలతో చుట్టించబడినటువంటి రుద్రాక్ష మాలికను కానీ తులసి మాలికను కానీ మీ పిల్లల మెడలో ధరింపజేస్తే చెడు మార్గం, చెడు స్నేహాలు, చెడ్డ అలవాట్ల నుంచి తొందరగా బయటపడతారు. అలాగే మీ పిల్లల జన్మ నక్షత్రం ఉన్న రోజు, అంటే వాళ్ళు ఏ నక్షత్రం రోజు పుట్టారో ఆ నక్షత్రం వచ్చిన రోజు పిల్లల్ని దేవాలయం దగ్గర తీసుకువెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి వాళ్ళ చేత్తో దుప్పట్లు దానం ఇప్పించండి. అంటే దేవాలయం బయట ఉన్నటువంటి బిచ్చగాళ్లలో వృద్ధులు ఎవరైనా ఉంటే వాళ్ళకి దుప్పట్లు మీ పిల్లల చేత ఇప్పించాలి. అది కూడా వాళ్ళ జన్మ నక్షత్రం ఉన్న రోజు చేయాలి. అదేవిధంగా మీ పిల్లల చేత ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో ఒక రావి మొక్క, ఒక వేప మొక్క నాటించండి. దానికి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేయమని చెప్పండి. ఈ రావి మొక్క, వేప మొక్క లక్ష్మీనారాయణుల స్వరూపం కాబట్టి వాళ్ళ అనుగ్రహం వల్ల మీ పిల్లలు మంచి మార్గంలో వస్తారని పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ప్రదోషకాలంలో శివాలయంలో ఢంకా శబ్దం వినిపిస్తూ ఉంటారు, ఢంకా మోగిస్తూ ఉంటారు. ప్రదోషకాలంలో మీ పిల్లల్ని తీసుకుని శివాలయానికి వెళ్ళండి. శివాలయంలో ఢంకా శబ్దం వాళ్ళు వినేలాగా చేయండి. దానివల్ల కూడా మానసికంగా ఆ ఢంకా శబ్దం అనేది ఒక వైబ్రేషన్ కలిగింపజేస్తుంది. దానివల్ల కూడా క్రమక్రమంగా చెడు మార్గం నుంచి బయటకు వస్తారు. అలాగే ఎప్పుడైనా హాస్పిటల్కి మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి అక్కడ హాస్పిటల్లో ఉన్నటువంటి పేషెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీ పిల్లల చేత్తో పండ్లు ఇప్పిస్తూ ఉండండి. దానివల్ల కూడా క్రమక్రమంగా వాళ్ళ ఆలోచన మారుతుంది, మంచి మార్గంలోకి వస్తారు. అలాగే మీ పిల్లలు చెడు మార్గాలు, చెడు స్నేహాలు వీటన్నిటి నుంచి బయటపడాలంటే మీ ఇంట్లో ధన్వంతరి చిత్రపటాన్ని హాల్లో ఉంచండి. దేవతల వైద్య గురువు ధన్వంతరి, సాక్షాత్తు విష్ణుమూర్తి అవతార స్వరూపం. పిల్లలు బయటికి వెళ్ళేటప్పుడు ఆ ధన్వంతరి చిత్రపటానికి నమస్కారం చేసుకుని వెళ్ళమని చెప్పండి. దానివల్ల కూడా వాళ్ళ మనసులో మంచి ఆలోచనలు వస్తాయి. చెడు మార్గాలు, చెడు స్నేహాల నుంచి తొందరగా బయటపడతారు. అలాగే నెలకు ఒకసారి మీ పిల్లలకు ఒక ప్రత్యేకమైన దిష్టి తీయించండి. ఆ దిష్టి ఏంటంటే ఒక నల్ల వస్త్రం తీసుకుని ఆ నల్ల వస్త్రంలో నల్ల నువ్వులు, ఉప్పు కలిపి మూట కట్టి ఆ మూటతో మీ పిల్లలకు దిష్టి తీయండి. నెలకు ఒకసారి అమావాస్య రోజు కానీ లేకపోతే మంగళవారం కానీ ఈ ప్రత్యేకమైన మూటతో పిల్లలకి దిష్టి తీసి దూరంగా పారేయండి. ఈ దిష్టి వల్ల కూడా క్రమక్రమంగా చెడు అలవాట్ల నుంచి బయటపడతారు. కాబట్టి చాలామంది తల్లిదండ్రులకు ఉన్న ప్రధానమైన సమస్య పిల్లలు చెడ్డ అలవాట్లు, చెడు స్నేహాలు, వీటి వల్ల ఇబ్బంది పడటం, చెడు మార్గంలో వెళ్ళటం, చెడ్డ పనులు చేయటం, ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఈ పరిహారాల్లో ఏవైనా చేసి ఆ సమస్య నుంచి బయటపడండి. ఎప్పటికప్పుడు మీకు ఎదురయ్యేటటువంటి ఆరోగ్య సమస్యలు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కుటుంబపరమైన చిక్కులు కానీ, వీటన్నిటి నుంచి తొందరగా బయటపడాలంటే పరిహార శాస్త్రంలో చెప్పబడిన శక్తివంతమైన పరిహారాలు చేసుకోవాలి. ఆ పరిహారాల గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.